అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుత్తి జంక్షన్ నుండి పెండేకల్లు జంక్షన్ వరకు జరుగుతున్న రైల్వే డబ్లింగ్ పనులను చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మనకి ఈ గుత్తి పెండేకల్లు లైన్ అనేది గుంటూరు బెంగళూరు వాళ్ళకి, అలాగే కాచిగూడ నుండి బెంగళూరు వెళ్ళే వాళ్ళకి ఒక చిన్న షార్ట్కట్ మార్గం అన్నమాట. ఈ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ సింగిల్ లైన్గా ఉండడం వల్ల మనకి ట్రాఫిక్ అనేది పెరిగింది. దీన్ని ఉద్దేశించి దీన్ని డబ్లింగ్ చేస్తున్నారు. సో ఈ సెక్షన్ కనుక కంప్లీట్ అయితే మనకి గుంటూరు బెంగళూరు ఒక నల్లమల్ల ఘాట్ సెక్షన్ తప్ప మిగతా అన్ని చోట్ల డబుల్ లైన్గా ఉంటుంది. అఫ్ కోర్స్ పాణ్యం గాజులపల్లి ఈ ఇయర్ ఎండ్కి కంప్లీట్ అయిపోతుంది అనుకోండి. అండ్ ఈ ఘాట్ సెక్షన్ నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్న డబ్లింగ్ కూడా నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. డోన్ జంక్షన్ మహబూబ్ నగర్ అయితే ఇంకా టైం ఉంది డబ్లింగ్ కంప్లీట్ అవ్వడానికి. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయితే పట్టొచ్చు. ఈ డబ్లింగ్లో భాగంగానే మనకి గుత్తి యార్డ్ రీమోడలింగ్ కూడా జరగనున్నది. నిర్మించిన త్రీ అండ్ ఫోర్ ప్లాట్ఫామ్స్ కూడా కమిషన్ చేయాల్సి ఉంది. అలాగే గుంతకల్ సైడ్ కొంత యార్డ్ రీమోడలింగ్ పనులు ఉన్నాయి. ఇవన్నీ ఈ Gooty Pendekallu entire section commission అయినప్పుడు చేయవచ్చు. అదేకాక మనకి గుత్తి జంక్షన్ అవుటర్స్ నుంచి టువర్డ్స్ అనంతపూర్ సైడ్ వెళ్ళినప్పుడు కొంత ట్రాక్ పోర్షన్ కూడా మనకి వేయాల్సి ఉంది డబ్లింగ్లో. గుత్తి ధర్మవరం డబ్లింగ్లో అది చేయలేదు. వీటికి సంబంధించిన ట్రాక్ వర్క్ వేశారు కానీ ఇంకా అవి ట్రైన్స్ వెళ్ళే విధంగా అయితే నిర్మించలేదు. ఇది కాకుండా ఇంకొక ప్రాజెక్టు ట్రైన్స్ అనేది గుత్తి రాకుండా, అంటే ప్యాసింజర్ ట్రైన్స్ కాదు, ఫ్రైట్ ట్రైన్స్ అనేవి గుత్తి జంక్షన్ టచ్ అవ్వకుండా డైరెక్ట్ హైదర్ ఫ్రమ్ గుంతకల్ కానీ డోన్ సైడ్ నుంచి వచ్చే ట్రైన్స్ కానీ డైరెక్ట్ అనంతపూర్ సైడ్ వెళ్ళే విధంగా మనకి రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ ఇక్కడ శాంక్షన్ అయింది. ఈ బడ్జెట్లో కొంత కేటాయింపులు కూడా వచ్చాయి. ఈ బడ్జెట్కి సంబంధించిన ఇన్ఫో నేను త్వరలో మీకు అప్డేట్ చేస్తాను. వీడియో కొద్దిగా లెంగ్త్ ఎక్కువ ఉండడం వల్ల ఈ సెక్ ఈ వీడియో క్లిప్లో మాత్రం నేను గుత్తి జంక్షన్ నుండి పగిడరాయి స్టేషన్ వరకే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పగిడరాయి నుంచి పెండేకల్లు జంక్షన్ చూపిస్తున్నాను.
ఈ సెక్షన్ని last four months back cover చేశాను. సో అప్పటితో పోలిస్తే ప్రోగ్రెస్ కొంతవరకు బాగానే ఉంది. గుత్తి జంక్షన్ పగిడరాయి మధ్య మనకి వర్క్ ఇది వరకు పెద్దగా స్టార్ట్ అవ్వలేదు. బట్ ఈసారి అప్డేట్కి వచ్చినప్పుడు కొంతవరకు వర్క్స్ ప్రారంభమైంది.
Pagidirayi station reach అయ్యాం. అండ్ స్టేషన్ లిమిట్స్లో కూడా మనకి వర్క్ స్టార్ట్ అయింది. ఇక్కడ కనిపించేది డోన్ గుత్తి మధ్య తిరుగుతున్న డెమో ట్రైన్. దీని అవతల ఉన్న ప్లాట్ఫామ్ రేపు డిమాలిష్ చేసి అక్కడ ఇంకొక ట్రాక్ వస్తుంది. ట్రైన్ నుంచి ఉన్న ట్రాక్ వైపు మనకి మెయిన్ లైన్గా మారుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో పగిడిరాయి నుంచి పెండేకల్లు జంక్షన్ వరకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thank you for watching.